హాయ్ అండి, ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగర్రాయి గ్రామంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చాను. చూద్దాం వెళ్ళి. తొగర్రాయి గ్రామంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం గ్రామ ప్రజల ఆరాధనకు ప్రధాన కేంద్రంగా ఉంటుంది. ఈ ఆలయంలో అమ్మవారు ధన, ఐశ్వర్య, శుభం, కుటుంబ సుఖం ప్రసాదించే దేవతగా భక్తులు విశ్వసిస్తారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని భక్తితో దర్శిస్తే ఆర్థిక సమస్యలు తొలగుతాయి, ఇంట్లో శాంతి సంతోషం పెరుగుతుంది, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, పిల్లలకు మంచి భవిష్యత్తు కలుగుతుంది అని గ్రామస్తులు నమ్మకం కలిగి ఉంటారు. వరలక్ష్మి వ్రతం, దీపావళి లక్ష్మీ పూజ, శ్రావణమాస ప్రత్యేక పూజలు, నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. చుట్టుప్రక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రత్యేకంగా శుక్రవారం రోజున భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. తొగర్రాయి గ్రామ ప్రజలు ప్రతి శుభకార్యం ప్రారంభించే ముందు అమ్మవారిని దర్శించుకుంటారు. కొత్త ఇల్లు కట్టే సమయంలో, వ్యాపారం ప్రారంభించే ముందు, వివాహాలు శుభకార్యాలకు ముందు, పంటలు బాగా పండాలని కోరుకునే సమయంలో అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ ఆలయంలో తరచుగా జరిగే పూజలు. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు భక్తులు ఎక్కువగా వస్తారు. అమ్మవారికి దీపాలు వెలిగించి ప్రత్యేక హారతి ఇస్తారు. భక్తులు కొబ్బరికాయలు, పండ్లు సమర్పిస్తారు. ఈ ఆలయం తొగర్రాయి గ్రామ ప్రజల జీవన విధానంలో భాగమైంది. అమ్మవారి ఆలయం చుట్టూ గ్రామంలో భక్తి వాతావరణం నెలకొని ఉంటుంది. పిల్లలు, పెద్దలు అందరూ అమ్మవారిని గ్రామ దేవతగా గౌరవిస్తారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగర్రాయి గ్రామంలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు భక్తుల కోరికలను తీర్చే శక్తి స్వరూపిణిగా ప్రసిద్ధి చెందారు. ఈ క్షేత్రం స్థానికంగా ఎంతో మహిమగలదిగా, ముఖ్యంగా పంటలు, వ్యాపారాలు బాగుండాలని కోరుకునే వారికి కొంగు బంగారంగా భావిస్తారు. తొగర్రాయి గ్రామంలోని మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉందని స్థానికులు విశ్వసిస్తారు. గ్రామ దేవతగా అమ్మవారు ఈ ప్రాంతాన్ని ఎల్లవేళలా కాపాడుతుంటారని నమ్మకం. నిత్య పూజలతో వెల్లివిరిసే ఈ క్షేత్రంలో అమ్మవారికి పసుపు, కుంకుమలతో పూజలు, బోనాలు సమర్పించడం ఇక్కడ ప్రధాన ఆచారం. ప్రతి సంవత్సరం జరిగే వార్షికోత్సవాలు, జాతర సమయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ప్రత్యేక మొక్కులు చెల్లించుకుంటారు. నవరాత్రి సమయాల్లో అమ్మవారు భక్తులకు విశేష అలంకరణలతో దర్శనమిస్తారు. కోదాడకు సమీపంలో ఉండడం వల్ల చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు తరలివచ్చి దర్శించుకుంటారు. ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఐశ్వర్యం, సకల శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రంలోని అమ్మవారు స్వయంభు తనంతట తానుగా వెలిసినది అని భక్తుల నమ్మకం. ఇక్కడ అమ్మవారు అత్యంత శక్తివంతురాలని, భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందారు.
ఈ ఆలయం ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన వాతావరణంలో కొలువై ఉంది. ప్రధాన రహదారి ఎర్రవరం వెళ్లే దారి పక్కనే ఉండడం వల్ల ప్రయాణికులు మరియు భక్తులకు సులభంగా దర్శించుకోవచ్చు. ఈ ఆలయం వారంలోని అన్ని రోజులలో ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తుల దర్శనార్థం తెరిచి ఉంటుంది. సాధారణంగా మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గ్రామ రక్షణ, సౌభాగ్యం కోసం అమ్మవారిని కొలుస్తారు. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఈ ప్రాంతంలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక గుర్తింపు ఉంది.
చెప్పండి అయ్యగారు.
ప్రియాత్మ బంధువులారా, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి కోదాడ మండలం తొగర్రాయి సౌజన్య లక్ష్మీనగర్లో మరి శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంభుగా అమ్మవారు అవతరణ జరిగి పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం ఆ రోజు మొదలు ఈ రోజు వరకు అమ్మవారి ఆదేశాలు భక్తునికి ఎలా జరుగుతున్నాయి అంటే అంతర్వాణి ప్రబోధం జరుగుతుంది రోజుకు పదహారు గంటలు చొప్పున. మరి అంతర్వాణి ప్రబోధం వల్ల ఏమిటాయా అంటే అమ్మవారి ఆదేశాన్ని శిరసా వహించి నా ఆదేశం పాటిస్తే నానా మీకు లోకోద్ధరణ జరుగుతుంది. అంటే లోకోద్ధరణ జరగాలంటే అమ్మవారి అవతరణ అవసరమని అమ్మ భక్తునికి అంతర్వాణిలో ప్రబోధించి చెప్పుడుసే అమ్మవారు నాకు ఇచ్చిన దర్శనంతో, అంటే ఎనభై మూడులో నాకు ఇచ్చిన దర్శనం, ఆ దర్శనంతో ఈ రోజు వరకు అమ్మవారి సేవలు చేసుకుంటూ మరి అనేక కష్టాలు పెట్టి నష్టాలు పెట్టింది అమ్మవారు. ఇప్పుడు మన రెండు వేల ఇరవై రెండులో ప్రత్యేక దేవాలయం కావాలని అంటే అంటే అంతకు ముందు వేణుగోపాల స్వామి గుళ్ళో వెలసింది ఎనభై రెండులో. ఆ రోజు మొదలు ఈ రోజు వరకు ఆమె ఆజ్ఞలో పాటిస్తూ రెండు వేల పదహారులో ప్రత్యేక ఆలయం కావాలంటే మరి ఇక్కడ సౌజన్య లక్ష్మి లక్ష్మీనగర్లో అంటే తొగర్రాయి పక్కన ఒక కిలోమీటర్లో అందమైన ఆలయాన్ని అమ్మవారు కట్టించుకుంది రెండు కోట్ల రూపాయలతోటి. మరి ఈ యొక్క అందమైన ఆలయంలో కూడా అమ్మవారు మరకత విగ్రహంతో మరి ప్రతిష్ఠ చేయించబడి చేయించబడింది. మరి రాబోయే మే నెలలో అమ్మవారు జ్యోతి స్వరూపంలో ఆ రోజు వెలసింది కాబట్టి వేణుగోపాల స్వామి గుడిలో ఆ జ్యోతికి బదులుగా ప్రతిరూపంగా అఖండ జ్యోతిని ప్రారంభించమనే ఆదేశం వచ్చింది. రేపు మే నెలలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల స్వహస్తంతో ఈ యొక్క కార్యక్రమాన్ని, అఖండ జ్యోతిని కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. మరి ఇంత గొప్ప అవకాశం అంటే భారతదేశ ప్రజలందరికీ కూడా మరీ మరీ నేను చెప్పబోయేది ఏమిటంటే అమ్మవారి ఆలయాన్ని చూడండి, దర్శించుకోండి. మరి ప్రశాంతత ఇస్తుంది అమ్మవారి ఆలయానికి వస్తే, అలాగనే కోరికలు కూడా తీరుస్తుంది. అనేక మందికి ఇప్పటికే సంతానాలు సౌభాగ్యాలు ఇచ్చింది కాబట్టి మీరు కూడా వచ్చి తరించి అమ్మవారిని దర్శించుకొని మే నెలలో అఖండ జ్యోతిని మరి మీరు జయప్రదం చేస్తారని కోరుతూ ఇట్లు మరి అమ్మవారి భక్తుడు భక్తుడిగా దేవీ ప్రియానందిగా నేను మరి సన్యాసం తీసుకొని కూడా నాలుగున్నర సంవత్సరాలైంది. ప్రతిష్ట కన్నా ముందు ఆ రోజు మొదలు ఈ రోజు వరకు అమ్మవారి సేవలోనే ఉంటూ మరి దేవాలయం పక్కనే ఒక రూములో ఉంటూ నివాసం ఉంచుకుంటూ నివాసం ఉండి మరి మీ యొక్క కోరికలు తీర్చడానికి అమ్మ సిద్ధంగా ఉంది కాబట్టి మరి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి.
ఈ ఆలయం తొగర్రాయి గ్రామ సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి చిహ్నంగా నిలుస్తుంది. తొగర్రాయి గ్రామం కోదాడ మండలానికి చెందిన ఒక ప్రధాన గ్రామం. ఇది జనాభా పరంగా కూడా పెద్దది. ఈ ప్రాంతం చుట్టుపక్కల అనేక చారిత్రక కట్టడాలు మరియు దేవాలయాలు ఉన్నప్పటికీ స్థానికంగా ఈ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఆధ్యాత్మికంగా కేంద్రంగా విరజిల్లుతోంది. దసరా నవరాత్రులు, ఇతర పవిత్ర దినాలలో అమ్మవారికి జరిపే వేడుకలు ఎంతో వైభవంగా జరుగుతాయి. నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.